అనంతపురం జిల్లా పామిడి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి యందు మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పామిడి తహసీల్దారి సునీత గారు, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శివకార్తిక్ గారు, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు మొలకల బాల రామాంజనేయులు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నెల రామాంజనేయులు, అలాగే ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఈరోజు అన్నదాన కార్యక్రమం మా మాల మహానాడు ఆధ్వర్యంలో చేస్తున్నాము అంటే ఒకటి వినండి, బాగా జాగ్రత్త. మా తహసీల్దార్ వినాలి, మా సూపరింటెండెంట్ గారు కూడా వినాలి. నా జేబులో నుండి పావలా ఖర్చు పెట్టి మీకు అన్నదానం చేయలేదు. అగో ఈ స్టేజ్ పైన కూర్చున్నారే వాళ్ళ ఆశీస్సులతో, తహసీల్దార్ కావచ్చు, సూపరింటెండెంట్ కావచ్చు, ఒకరే ఒకరే ఎవరైనా కావచ్చు, వాళ్ళ సహకారంతో నేను కార్యక్రమం చేస్తున్నాను. కానీ నా జేబులో నుండి పావలా పెట్టి మీకు అన్నదాన కార్యక్రమం చేయలేదమ్మా. ఎందుకంటే మీకోసం కష్టపడమ్మా, సైలెంట్ అమ్మా, మీకోసం నేను కష్టపడుతున్నాను. కానీ ఇల్లు తిరిగి అదే మన పెద్దలు అంటారు చూడు, మన ఇంట్లో లేకున్నా కూడా పెట్టే ఇల్లు చూపియండి మీరు అని. ఆ రకంగా ఆ సేవా కార్యక్రమంలో నేను ఉన్నాను కానీ వేరేదైతే ఏం కాదు. ఇప్పుడు మన సూపర్ డాక్టర్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడ గర్భవతులందరికీ మాల మహానాడు సంఘం వాళ్ళు అందరికీ ఉచితంగా భోజన ఏర్పాట్లు కల్పించారు. వారు ఇట్లాంటి స్వచ్ఛందంగా ఇట్లా ముందుకు రావడం ఎంతో అభినందించదగ్గ విషయం. ఇలాగే వీరు కంటిన్యూ చేస్తూ, ప్రస్తుతం మన దగ్గర గైనకాలజిస్టు లేనందువలన మనకి ఈ ప్రోగ్రామ్ కొంచెం హాల్ట్ అయింది. ఇంకో నెల 2 నెలల్లో మేడం మళ్ళీ ప్రెగ్నెంట్, మళ్ళీ తర్వాత వచ్చేస్తారు. అప్పుడు మళ్ళీ మనం ఈ ప్రోగ్రాము కంటిన్యూస్గా అందరూ గర్భవతుల్ని ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇక్కడికే తీసుకొని రావాలా. మేడం ఆధ్వర్యంలో ఇక్కడే స్కానింగులు, డెలివరీ అన్నీ ఇక్కడే చేస్తారు. ప్రస్తుతానికి ఇక్కడ డెలివరీలు జరుగుతాయి, కానీ కొంతమంది మేడం లేరు కదా అని కొంచెము రాకుండా ఉండొచ్చు. కానీ ఇక్కడ వేరే డాక్టర్లు స్కాన్ చేస్తారు, గర్భవతులను పరీక్షిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి మీరంతా అవేర్నెస్ తీసుకొచ్చి నెక్స్ట్ టైం ఇంతకన్నా ఎక్కువ మంది గర్భవతులను మొబిలైజ్ చేసి మీరు తీసుకొని రావాలి. వాళ్ళు అంత శ్రమపడి ఇక్కడికి వచ్చి చేస్తున్నందుకు మీరు కొంచెమన్నా దానికి తోడ్పాటు ఇచ్చి చేయాలి. మేము ఆల్రెడీ మెసేజ్ చేసినాం, కానీ మీరు క్రౌడ్ని తక్కువ తీసుకొచ్చారు. స్వచ్ఛందంగా వచ్చి మీకు అందరికీ గర్భవతులకు పౌష్టికాహారం ఏదైతే ముఖ్యమో అవన్నీ భోజన సదుపాయాలు అందిస్తున్నారు, దాన్ని ఉపయోగించుకోండి.
మేడం అంటే దండిగా వస్తారేమో అని అనుకున్నాను. పేషెంట్ల కంటే ఏఎన్ఎంలే ఎక్కువ కనపడతారు.
నెక్స్ట్ టైం మటుకు ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ ఇక్కడికి వచ్చి ఆ బిడ్డని స్వీకరించిపోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను.
శివకార్తీక్ సార్ గారికి, ఈ సార్ గారికి నమస్కారం. ప్రతి నెల 9వ తారీఖున PMSMA programme అని హాస్పిటల్లో ఉంటుంది, ప్రతి హాస్పిటల్లోనూ ఉంటుంది. ప్రధానమంత్రి యోజన కార్యక్రమం అని ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి. గైనకాలజిస్ట్ మేడం లేని వల్ల ఒక 3 నెలల నుంచి సరిగా జరగడం లేదు ఇక్కడ. నెక్స్ట్ జనవరి నుంచి మేడం గారు జాయిన్ అవుతారు. అప్పుడు మీరందరూ తప్పకుండా గర్భిణీ స్త్రీలని ఇక్కడే పిలుచుకొని రండి.
పిలుచుకొస్తాం మేడం.
మీకు ఈరోజు మాల మహానాడు తరపున అన్నదాన కార్యక్రమం అరేంజ్ చేశారు. దానికి మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లా సేవా కార్యక్రమాలు ఇంకా కొన్ని చేయాలని కోరుకుంటున్నాను.
ఇటువంటి అవకాశం కల్పించి మరి ఈ సేవలు అందిస్తున్న ఈ సార్ వాళ్ళందరికీ, మేడం వాళ్ళందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అందరి తరపున మేము చాలా thanks చెప్పుకుంటున్నాం మేడం. ఇలాగే అందరినీ పిలుచుకొని వచ్చి మేము బాగా చెకప్లు చేపిస్తాము. మాకు అందుబాటులో ఈ సౌకర్యం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. అంతే మేడం.
అక్కడ చూడమ్మా, అక్కడ చూడమ్మా, అక్కడ చూడమ్మా. రైట్, అక్కడ చూడమ్మా.